Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు మనకు బండి అయితే అన్లోడ్ అయితే అయిపోయింది కదా ఇక్కడ పెద్దాపురంలో. అండ్ ఫ్రెష్గా బండి బయట పెట్టేసుకున్నాం, కిరాయి ఇట్లా తీసేసుకున్నాం. అండ్ నిన్నటి కిరాయి ఎట్లా ఉంది, ఏం కథ, మనం అక్కడ నుండి తీసుకొచ్చిన కిరాయి మనకి ఎంత మిగిలింది ఏందనేది అయితే మొత్తం అయితే మీకైతే క్లియర్గానైతే ఎక్స్ప్లెయిన్ చేశానని నేనైతే అనుకుంటున్నా. ఎక్స్ప్లెయిన్ చేసినా లేదా ఒకసారి కామెంట్లోనైతే చెప్పండి. ఇప్పుడు వచ్చేసి మనం లోడింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. తలుపు చెక్కల లోడింగ్. ఎక్కడికి అనుకుంటున్నారు లోడింగ్? చిట్యాల. ఎక్కడి నుండి అనుకుంటున్నారు లోడింగ్? మన Pitapuram ఎవరి తాలూకా తెలుసు కదా. సో Pitapuram నుండి మనకు తలుపు చెక్కల లోడింగ్ అయితే అవుతుంది. ఇంతకుముందే ఫోన్ చేశాను, అంటే మన సబ్స్క్రైబరే బ్రదర్ తుని దగ్గర వాళ్ళ విలేజ్. సో నిన్న ఫోన్ చేశాడు, జస్ట్ మాట్లాడాము. మాట్లాడితే ఇట్లా అన్లోడ్ అయింది కదా అని చెప్పేసి బ్రదరే మాట్లాడాడు. Pitapuram నుండి చిట్యాల దగ్గర ఒక చిన్న ఊరు అయితే ఉంది, ఆ ఊరికైతే మనకు తలుపు చెక్కల లోడింగ్ అయితే ఉందన్నమాట. ఫ్రెష్గా మొత్తం అన్నం గిట్లా తినేసాం. ఇక టైం వచ్చేసి 9:30 అయితే అవుతుంది. ఇక బయలుదేరదామని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఈరోజు మన సబ్స్క్రైబర్ అయితే ఒక తమ్ముడైతే వచ్చాడు, మన కోసం పాలకోవా పట్టుకొని వచ్చాడు. రోహిణి మిల్క్ స్టోర్ స్పెషల్ పాలకోవా. తమ్ముని పేరు వచ్చేసి మనీష్. Thank you తమ్ముడు, మీ ప్రేమకు ఇక మేము ఎప్పుడైనా దాసోహం అయ్యే ఉంటాం. అండ్ మనం Pitapuram అయితే ఇక బయలుదేరిపోదామా. ఇక్కడ నుండి Pitapuram వచ్చేసి ఒక 32 కిలోమీటర్స్ అట్లా వస్తుంది. అక్కడికి వెళ్ళి పొద్దున 4ంటికే లోడింగ్ అయితే స్టార్ట్ అయితే చేస్తామని అయితే అన్నారు. సో అక్కడికి వెళ్ళేసి బండి అక్కడ పెట్టేసుకొని పడుకుందాం. పొద్దున్నే 4ంటికి లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోద్ది. బయలుదేరదాం పదండి. ఈ డిఫాల్ట్ మొత్తుకుంటూనే ఉన్నది, ఇక దీన్ని ఎప్పుడు చూపించాలో ఏం కథ. ఇక let's go to Pitapuram. మనం వెళ్ళే రూట్ వచ్చేసి ఇక్కడ నుండి పెద్దాపురం, పెద్దాపురం నుండి సామర్లకోట, సామర్లకోట నుండి ఇంకొక మన సబ్స్క్రైబరే ఫోన్ చేసి ఒక రూట్ అయితే చెప్పిండు. మనం ఆ రూట్లోనే అయితే వెళ్తాం, ఎందుకంటే మనకు ఇబ్బంది లేకుండా బండి మంచిగా వెళ్ళే రూటే కనుక్కున్నా అనమాట. ఎందుకంటే ఇప్పుడు పొద్దున 4ంటికే లోడింగ్ కాబట్టి నైట్ టైం వెళ్తున్నా, లేదు చిన్న 7ంటికి అట్లా లోడింగ్ చేస్తారంటే మంచిగా ఇక్కడే పడుకొని, ఎందుకంటే ఇక్కడ సేఫ్టీ ఉంటుంది కదా, మంచిగా సెక్యూరిటీ ఇట్లా ఉంటుంది కాబట్టి ఇక్కడే పడుకుందాం అనుకున్నా. కాకపోతే ఎర్లీ మార్నింగ్ 4కే లోడ్ వేస్తారు, తొందరగా వచ్చేసేయండి అంటే ఇంత అన్నం తినేసి అయితే బయలుదేరిపోయినాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళు అడ్రస్ చెప్తా అన్నారు, లోడింగ్ లొకేషన్ అయితే చెప్తా అన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఒకసారి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పిన లొకేషన్కి అక్కడ ఆల్రెడీ పిఠాపురంలో బ్రదర్, మన సబ్స్క్రైబర్ ఒక బ్రదర్ అయితే మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ అన్నం తీసుకుంటే మనకి ఎక్కడ లొకేషన్ ఏందనేది అన్నకు తెలిసి ఉంటుంది కదా, డైరెక్ట్ అయితే అక్కడికి అయితే తీసుకెళ్తాడు. మొత్తానికి అయితే Pitapuram కి అయితే రీచ్ అయిపోయినాం. మనం ఇక్కడ నుండి వచ్చేసి తలుపు చెక్కలు లోడింగ్ అని అయితే చెప్పాను కదా. సో ఈ తలుపు చెక్కల లోడింగ్ వచ్చేసి మనం మన పాత బండి మొన్న ఒకసారి Plywood లోడుకు మామిడి కర్ర అయితే వేసుకెళ్ళాం కదా. సో దాని టైపే ఈ తలుపు చెక్కల లోడ్ కూడా మనకు సైడ్ బాడీ మీద ఇట్లా బయటకు అయితే వెళ్తుంది అనమాట. సో మొత్తానికి సెకండ్ ట్రిప్కే మన యాంగ్లర్లు అయితే దించేయడం జరిగింది. సో ఇటు చూడండి, లోడింగ్ అయితే కొంచెం టైట్గా ఉందన్నమాట పొజిషన్. ఇటు సైడ్ అన్ సీజన్ కాబట్టి కిరాయిలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్ళేది చిట్యాల, చౌటుప్పల్ దగ్గర ఉంటది కదా, సో ఆ చిట్యాల అన్నమాట. ఏదో రేవూరో రేపూరో ఏదో ఊరైతే చెప్పారు. ఆ ఊరికైతే మనకు లోడింగ్ అయితే అవుతుంది. కిరాయి ఇంటే మాత్రం దడుచుకుంటారు, అంత తక్కువ ఉన్నది కిరాయి. కేవలం 1150 రూపాయల కిరాయి. మళ్ళీ ఇక్కడ మనకు లోడింగ్ ఖర్చు ఉంటది, ప్లస్ మళ్ళీ దారిలో పోతా అంటే కర్ర కాబట్టి ఫారెస్ట్ చెక్ పోస్టులు అయ్యి ఉంటాయి. మళ్ళా కాటా 200, ఆఫీస్ కమిషన్ 500, అంతా పోతే ఈ ట్రిప్ మనకి ఏం మిగులుతాయి. మార్నింగ్ టైం వచ్చేసి 7 అయితే అవుతుంది. Pitapuram ఐస్ ఫ్యాక్టరీ దగ్గరనైతే మనకు లోడింగ్ అయితే ఉంది. మన లోడింగ్ వచ్చేసి Plywood మధ్యలో షీట్స్ అయితే వాడతారు కదా, సో ఆ షీట్స్ అనేటివి లోడ్ అయితే అవుతాయి అన్నమాట. ఈ గోడౌన్ వెనక మనకు ఆ షీట్స్ అయితే రెడీ చేసి అయితే పెట్టారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కాటా ఉంది కదా, ఈ కాటాలో మనకు కాటా పెట్టేసుకొని డైరెక్ట్ రివర్స్లో వెళ్ళిపోతే మనకు లోడ్ అయితే చేస్తారు. నార్మల్గా ఇట్లా సైజ్ చెక్క అని చెప్పేసి అన్నారు. ఇలాంటి కర్రను మనకు డోర్ చెక్కలు తయారు చేస్తారు కదా, ఆ విధంగా కట్ చేసి ఆ లోడ్ అని అయితే అన్నారు. తెల్లారి మన బండి తెలంగాణ బండి అని తెలిసి షీట్స్ వేసుకోండి, షీట్స్ అయితే ఒకటే దగ్గర లోడింగ్ ఒకటే దగ్గర అన్లోడ్ అవుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. షీట్స్ లోడింగ్ అని రాత్రే తెలిస్తే నేను ఈ యాంగ్లర్లు అయితే ఇప్పేవాడిని అయితే కాదు. ఏం కాదులే, ఒకసారి మళ్ళీ ఇట్లా కూడా లోడ్ అయితే ట్రై చేద్దాం, కొత్తగా ఉంటుంది కదా. మనకు ఓనర్ గారు అయితే వస్తారు. ఓనర్ గారు ప్లస్ అమలి వాళ్ళు వచ్చాక కాటా పెట్టేసుకొని డైరెక్ట్ లోడింగ్ అయితే ఆ బండి వెనక ఒక దారి అయితే ఉంది, అందులో నుండి లోపలికి అయితే వెళ్ళాలి లోడింగ్కి. రివర్స్లో వర్షం అయితే వచ్చింది, మొత్తం బురద బురద అయితే ఉంది. ఆ బురదలో రివర్స్ చిన్న చూసుకుంటా చూసుకుంటా వెళ్ళాలి. టైర్లు అయితే స్లిప్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక సప్పున ఒక్కసారే గుంజాలి. ఈ సంద అన్నమాట మనకు లోడింగ్ అయ్యే పొజిషను.
మొన్న వరంగల్ కాటాకి ఇక్కడ కాటాకి దగ్గర దగ్గర ఒక కింట తేడా అయితే ఉంది. మనకు ఇక్కడ ఎంటీ వెయిట్ వచ్చేసి 11,670 గానైతే ఉందన్నమాట. ఇది కూడా లలిత వే బ్రిడ్జే కదా. మనం మొత్తం అసలు ట్రిప్లన్నీ లలిత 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 అని అంటున్నాయి కదా. లోడింగ్ పాయింట్లో అయితే బండి అయితే పెట్టేసినాం. బండి మంచిగా అంటే నాకు తెలిసి షీట్స్ కాబట్టి మళ్ళీ యాంగ్లర్స్ లేపే పని ఉండొచ్చు. ఒకవేళ అమాలి వాళ్ళు వచ్చాక అడుగుదాం, షీట్స్ మరి స్ట్రైట్గా వస్తాయా లేకపోతే అవి కూడా కట్టెలేసినట్టు వేస్తారా అని చెప్పేసి అడిగేసి, ఒకవేళ మనకు డైరెక్ట్ హైట్ వచ్చేసి అంటే మనం సైడ్ యాంగ్లర్స్ అయితే పైకి అయితే లేద్దాం, లేకపోతే డైరెక్ట్ అట్నే ఉంచేద్దాం. ఎందుకంటే ఇవి కూడా ఒక్కోసారి బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళని అడిగైతే ఏదైనా కన్ఫర్మ్ చేద్దాం. మనకు నిన్న చెప్పాను కదా వీడియో స్టార్టింగ్ లో అన్న మనకు లోడ్ సెట్ చేసాడని. సో అన్న పేరు వచ్చేసి శ్రీకాంత్. అన్న పొద్దుగాలనే వచ్చేసిండు. ఇక అన్న బండి ఉంటే వెళ్ళిపోయి టిఫిన్ తెచ్చుకున్నాం. తమ్ముడు నాకంటే వెనకాల వేసిండు, నాకంటే ముందు లాగిచ్చేస్తాను టిఫిన్. ఓకే, టిఫిన్ తినేసి ఆల్రెడీ లోడింగ్ పాయింట్లో అయితే బండి పెట్టేశాం కదా. 7:44 అవుతా ఉంది. అమాలి వాళ్ళు రావడానికి ఇంకొంచెం టైం పడుతుందంట. 8-9 వరకు అయితే వస్తారంట. 8-9 వరకు వచ్చేస్తారు మేబీ. నిన్న వచ్చేసి మనకు లోడింగ్ నార్మల్ చెక్కలు అని చెప్పారు కదా, ఈ రోజు వచ్చేసి మనకు షీట్స్ అని చెప్పారు. షీట్స్ అంటే Plywood ఉంటాయి కదా, Plywood మధ్యలో ఒక సన్నగా షీట్స్ వస్తాయి కదా, సో అలాంటి షీట్స్ లోడు. నాకు తెలిసి మళ్ళీ యాంగ్లర్లు పైకి లేపాల్సిన అవసరం రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్ళే లోడ్ కాకపోతే మనం యాంగ్లర్ లేపుకుంటేనే ఒకవేళ హైట్ వచ్చినా కూడా మనకు ఎటు ఇబ్బంది పడకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. ఒకవేళ వెనక నుండి డోర్ ఓపెన్ చేసుకొని వెనక నుండి లోడ్ వేస్తే మాత్రం యాంగ్లర్లు అయితే లేపేస్తా, యాంగ్లర్ లేపేసి బోల్ట్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తాను. నాకు లోడ్ అయ్యే షీట్స్ వచ్చేసి చూపిస్తాను. ఆల్రెడీ లోడింగ్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. నాకు ఒక్కొక్కరు పట్టుకొచ్చి అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇదే అన్నమాట, మనకు కర్ర నుండి ఇట్లా రౌండ్గా కట్ చేస్తారు అన్నమాట. ఇది ఈ షీట్స్ వచ్చేసి Plywood లో అయితే మనకు యూజ్ చేస్తారు. మధ్యలో ఈ కర్రల నుండి ఇంత ఇంత పెద్ద దుంగల నుండి ఇవి అయితే వస్తాయి. ఎట్లా కట్ చేస్తారో కూడా చూపిస్తా మీకు. ఇక్కడ మొత్తం కట్ చేసిన పీసెస్ మొత్తం ఇక్కడ కట్టలు కట్టి అయితే పెట్టేశారు. మనకు అన్లోడింగ్ పాయింట్ కూడా నాకు తెలిసి హైదరాబాద్ అని అయితే అన్నారు ఇక్కడ ఓనర్ గారు అయితే. ఇక మరి నిన్న చిట్యాల అని చెప్పారు నైట్, మళ్ళీ పొద్దున హైదరాబాద్ అంటున్నారు. మరి వచ్చినాక కిరాయి కూడా మరి పెంచుకోవాలి, లేకపోతే హైదరాబాద్ అయితే మరి ఎక్కడికైతుందో ఏమో. సో ఇవన్నీ మనకు లోడ్ అయితే అవుతాయి. సన్న సన్నగా ఇట్లా ఒక రౌండ్ దాంట్లో వేసి తొలుస్తారు అన్నమాట పెద్ద కర్రను. ఇంకా స్టార్ట్ చేయాలి ఆ మిషన్లు. ఆ మిషన్లు స్టార్ట్ చేస్తే చెప్తా ఎలా అనేది కట్ చేసేది. లోడింగ్ ఒక్కొక్కరు ఒక్కొక్క కట్టలు అయితే పట్టుకొని వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ పైన ఇంకొకరు సపోర్ట్ తీసుకుపోయి లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మనకైతే బయటకు అయితే వస్తాయంట ఈ షీట్స్ అయినా కూడా మనకు లోడ్ అయితే బయటకు వస్తాయంట. యాంగ్లర్లు అయితే లేపుకోవాల్సిన అవసరం లేదు. ఇక మనం యాంగ్లర్లు నిన్న ఇప్పదీయకుండా ఉంటే వాళ్ళు డైరెక్ట్ దీన్నే హైట్ పెంచేవాళ్ళు. ఇప్పుడు ఇప్పదీసినాం కాబట్టి పక్కకైతే పెంచుతారు. సో ఇవన్నీ కట్టలు 24 టన్నులు అయితే వేస్తా ఉన్నాను లోడు. నిన్న చెప్పాను కదా అన్న మనకు లోడ్ మాట్లాడాడని, అన్నది ఈరోజు బర్త్డే, నాకు ఇప్పుడే తెలిసింది. అండ్ మన సబ్స్క్రైబర్ నిన్న ఒక తమ్ముడు మనకు పాలకోవా తెచ్చాడుగా, కరెక్ట్ అన్న బర్త్డే అని ఆయనకు తెలిసి తెచ్చినట్టున్నాడు ఏపాటు. Happy birthday brother, happy birthday, thank you. So అన్నకు అందరూ ఒకసారి బర్త్డే విశేష అయితే చెప్పండి. ఇంకో బ్రో నువ్వు కూడా తీసుకో పాలకోవా కోవా కోవా. షీట్లు తయారయ్యే మిషన్ అయితే నేను మీకైతే చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అందరూ లోడింగ్ చేస్తున్నారు కాబట్టి మనకు మిషన్ అయితే స్టార్ట్ అయితే చేయలేదు. సో ఇక్కడ కట్టలు అయితే కట్టారు కదా, ఇవన్నీ వచ్చేసి మనకు కట్ చేసి ఆల్రెడీ ఉన్నవి అన్నమాట. ఇక్కడ ఇది మిషను, ఇక్కడ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇందులో ఆ కర్రను వేస్తారు, పెద్ద కర్రను. పెద్ద కర్రను వేస్తే అది ఇట్లా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. దానికి ఒక బ్లేడ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ బ్లేడ్ కనిపిస్తుందా? ఈ బ్లేడ్ అనేది మనకి ఎంత థిక్నెస్ కావాలి అని చెప్పేసి మనకి ఇప్పుడు అది ఉంది కదా ఆ షీట్ ఎంత థిక్నెస్ కావాలని చెప్పేసి బ్లేడ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటారు. అడ్జస్ట్ చేసుకుంటే అంతే మందంలో ఆ షీట్ని అయితే కట్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవి రెండు వచ్చేసి ఆ బ్లేడ్కి అయితే ఒత్తుతాయి అన్నమాట. ఒత్తి రౌండ్గా తిప్పుతూ ఉంటాయి కర్రను. కర్రను అట్లా రౌండ్గా తిప్పినప్పుడు మనకి షీట్ అయితే కట్ అయితే అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది చూడండి ఎంత రౌండ్గా కట్ చేస్తూ ఉందో. సో ఈ విధంగా లోపల మొత్తం కర్రలు అయితే అయిపోతాయి. దాని సైజు కూడా చాలా తక్కువ సైజు వచ్చేంత వరకు దాన్ని కట్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ మీకు చూపిస్తా, ఇది ఉంది కదా రూల్ కర్ర. సో ఈ సైజు వచ్చేంత వరకు అయితే కట్ చేస్తారు మనకు ఈ కర్రలన్నిటినీ. మనకి కర్ర బండిలో పెట్టుకుందాం, బండికి వస్తుంది మంచిగా. లోపల ఏమన్నా గొర్రెలు బర్రెలు అడ్డం వచ్చినా కర్రతోటి కొట్టడానికి మంచిగా పనికి వస్తుంది. ఈ కర్ర ఇదా, ఇంకొంచెం పెద్దది కూడా ఉన్నది ఇక్కడ. ఇది మంచిగా బందోబస్తుగా బరువు ఉన్నది ఇది. ఇది జాలిగా మనకు ఏమన్నా అడ్డం వచ్చినా చూసుకుందానికి. ఈ లెవెల్ వచ్చేంత వరకు కట్ చేస్తారన్నమాట ఈ మిషన్లో. సో ఈ మిషన్స్ కూడా మనకు ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఒకటి ఇది కొత్త మిషను, ఇది కొత్త మిషను, ఈ రెండు కొత్త మిషన్స్, ఒకటి పాత మిషన్, మొత్తం 3 మిషన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ అవే కర్రలు. ఓ 2-3 కర్రలు వేద్దాం, ఇంట్లో కోతలను కూడా దానికి కూడా పనికొస్తాయి మనకు. సో మన శ్రీకాంత్ తమ్ముంది ఈరోజు బర్త్డే కదా. సో బర్త్డే పార్టీలో భాగంగా మనం ఈరోజు ఫ్రైడ్ పీస్ బిర్యానీ అయితే మనకు దావత్ అయితే ఇస్తున్నాడు, బర్త్డే దావత్. ఎంత వద్దని చెప్పినా అస్సలు వినట్లేడు. జాయింట్ బిర్యానీ అంటే ఇక్కడ పలావ్ అంటారు కదా దీన్ని, పలావ్ రైస్, అందులో ఫ్రైడ్ పీస్ చికెన్. ఇక బండిలోకి వెళ్ళేసి ఇంత తినేసి, లోడ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొక 2 నెట్లు అయితే లోడ్ కంప్లీట్ అయితే అయిపోద్ది. 90% అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడే అమాలి వాళ్ళు వచ్చేసి అన్నం తినడానికి అయితే వెళ్ళారు. వాళ్ళ ఇండ్లు కూడా ఇక్కడనే మనకు ముందే ఉన్నాయి. ఇది వచ్చేసి బయో ఫ్యూల్ ఇండస్ట్రీ అని అయితే ఉంది గూగుల్లో నేమ్ అయితే. దాని పక్కనే ఒక చిన్న రేకుల షెడ్స్ అయితే ఉన్నాయి, అందులో అయితే వాళ్ళు అయితే ఉంటున్నారు. వాళ్ళు అన్నం తినేలోపు మనం కూడా అన్నం తినేస్తే ఓ పని అయితే అయిపోయిద్ది. పొద్దున్నే చెప్పారు 3 వరకు లోడింగ్ కంప్లీట్ అయిపోద్దని. టైం వచ్చేసి 1 అవుతుంది. నాకు తెలిసి మ్యాక్సిమం 3 వరకు 100% లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. బండి లోడింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూసుకోండి, మనకు మొత్తం ఒక పెట్టె అగిపెట్టె లెక్కనైతే వచ్చింది. మళ్ళీ సేమ్ వడ్లకు ఏ పట్టా అయితే వేసుకొని వచ్చానో అదే పట్టానైతే ఇప్పుడు కూడా వేపిస్తున్నా. మనకి ఎట్లాగో ఇవి అయితే బయటనే ఉన్నాయి, తడుచుకుంటున్నాయి ఇక్కడ. మనకు పట్టా అంత మ్యాండేటరీ కాదనుకుంటా, కాకపోతే మనం వేరే దగ్గరికి లోడ్ తీసుకెళ్తున్నాం కాబట్టి మనకు పట్టా అయితే కొంచెం ఇంపార్టెంటే. అంటే నాకు తెలిసి మొత్తం కింది దించరు కావచ్చు, ఓన్లీ అక్కడి వరకే వేస్తారు కావచ్చు.
రింగులు వేసి అయితే కట్టిస్తున్నా, ఎందుకంటే చుట్టూ అటు ఇటు ఊగుతుంది బండి, తిట్టుకుంటారు ఒక్కొక్కరు వాళ్ళు. సో ఈ విధంగా మనకు లోడింగ్ అయితే అయిందన్నమాట. రింగులు వేసి మొత్తం గట్టి గట్టి చేసుకొని బయలుదేరిపోదాం. ఇక పట్టా అయితే కట్టేస్తున్నారు. 15 రింగులు అయితే అడిగారు. 15 రింగులు అడిగితే మరి ఏ పాటి మొగోళ్ళో మరి సూపర్ కడతారని అయితే అనుకున్నా. వీళ్ళకి అసలు రింగులు వేస్తలేదు, తాడు కట్టత్తలేదు ఇక్కడ అమాలి వాళ్ళకి. నాకు చెప్పినా నేనన్నా ఎక్కేవాడిని. ఇక ఎట్నో అట్లా లాస్ట్కి ఒక పర్సన్ తెలిసిన పర్సన్ ఉండి ఎక్కి ఆయన అయితే రింగులు అయితే వేస్తూ ఉన్నాడు. ముందు పట్ట అయితే కొంచెం అయితే చింపిర్రు, అంటే తాడు నేను జస్ట్ అటు పోయి వెనక పట్ట చదిరి వచ్చేసరికి ఇటు గుంజిరు, ఇక్కడ కొంచెం చినిగింది, అటు సైడ్ కొంచెం చినిగింది. ఇక అందుకనే నేను ఇట్లా ఈ షీట్లు అయితే ఉన్నాయి కదా, ఈ షీట్లనే కట్ చేసి ఇట్లా పెట్టిస్తా ఉన్నా, మనకు పట్ట డ్యామేజ్ అవ్వకుండా. మనకి ఈ విధంగా పెట్టిస్తే దాని మించే వెళ్ళిపోతుంది అనమాట, మనకు పట్ట అయితే డ్యామేజ్ అయితే అవ్వదు. అయ్యో రామచంద్ర, లోడింగే లేట్ వేసిరంటే ఈ పట్టా గుంజుడు దగ్గర ఇంకా గోస పెట్టుకుంటారు మనం. మన లోడింగ్ లొకేషన్ చూడండి అసలు మొత్తం ఎలా ఉందో. కాకపోతే రోజు ఒక బండి అయినా 2 రోజులకు ఒక బండి అయినా వర్షాకాలం అయితే లోడ్ అవుతుందంట. నాకైతే ఫస్ట్ పొద్దుగా లోపలికి వచ్చేటప్పుడు భయం భయంగానే అనిపించింది. ఇప్పుడు లోడ్ వేసి పట్టా అందుకనే రింగులు వేసి గట్టిగా కట్టిస్తున్నా లోడు, ఎందుకంటే సప్పున వెళ్ళిపోవాలి ఇందులో, సప్పున దడేలు దడేలు అనిపించుకుంటూ వెళ్ళిపోవాలి, లేకపోతే పుసుక్కున ఎక్కడన్నా దిగబడ్డదంటే కథమే. ఇక ఇక్కడ సైడ్కు చూడండి మొత్తం కర్రలు, అయినా కూడా గిత్తత కూడా టైర్లు తాకకుండా బండి అయితే పెట్టుకున్నాం. ఇక తీసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా బండి అయితే తీసేసుకోవాలి. ఏం లేదు, చక్కగా వచ్చేసి ఇదే కటింగ్లా బండి ఒక్క టైర్ కూడా దాక్కుంటూ వచ్చేస్తుంది. పట్టా అయితే చాలా లేటుగా కడుతున్నారు, అంటే వీళ్ళు కట్టొచ్చా కట్టరాదా అనేది కూడా అర్థం కావట్లే. అటో ఇటో తిప్పలు పడి ఇక లాస్ట్ వరకు అయితే తీసుకొని అయితే వచ్చారు తాడు కట్టుడు. మొత్తానికి అయితే దగ్గరుండి కట్లు దగ్గర దగ్గరికి వేపించి గట్టిగా టైట్గానే అయితే లాగిపోయడం అయితే జరిగింది. పైన మన వినయ్ బ్రో అయితే పాపం ఘోరంగా తిప్పలు పడతాను వాళ్ళతోటి. వాళ్ళ భాష మనోనికి అర్థం కావట్లేదు, మనోని భాష వాళ్ళకి అర్థం కావట్లేదు. అమ్మా ఇంకొక 2 కట్లు ఇటు అటు వేస్తే ఇక మనకి ఇటు లాస్ట్ అటు లాస్ట్ కదలకుండా ఉంటాయి. ఇక మనం ఎట్ట కొట్టినా ఏ గోతిలలో వేసినా కూడా మళ్ళీ లోడు చెక్కు చెదరకుండా ఉంటుంది. అమ్మయ్య, ఫైనల్గా మొత్తం తాడు కట్టడం అయితే జరిగింది. సో మన బండి అయితే కోడిగుడ్ల లోడు బండి వచ్చినట్టు అయితే వచ్చింది. చుట్టూ ఒక డబ్బా షేప్లో చిన్నగా బయటకు అయితే తీసుకొని వెళ్ళాలి. బయటికి తీసుకొని వెళ్ళి మనం కాటా పెట్టేసుకుంటే డైరెక్ట్ పక్కకు పెట్టేసుకోవచ్చు. పక్కకు పెట్టేసుకున్నాక పేపర్ల కోసం వెయిట్ చేద్దాం. కాటా పెట్టించేసి పక్కకు పెట్టి వీడియో అయితే క్లోజ్ చేసుకుందాం. మళ్ళీ పేపర్లు వచ్చినాక మన జర్నీ వీడియో నెక్స్ట్ పార్ట్లో అయితే చూసుకుందాం. ఎందుకంటే ఈరోజు వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి ఇక్కడితోటి అయితే ఎండ్ చేయాలి కదా. సో కాటా పెట్టేసుకొని వీడియో ఎండ్ చేద్దాం.
బండి కాటా కూడా పెట్టడం అయితే అయిపోయింది. ఇక మనకు పేపర్స్ రావడమే బ్యాలెన్స్. మనం డైరెక్ట్ ఇక్కడ నుండి బయలుదేరేసి ఖమ్మం మీదుగా, అంటే రూట్ అయితే నేను చూసిన రూట్ అయితే మా ఊరు మీదుగానైనా ఖమ్మం మీదుగానైనా సేమ్ డిస్టెన్స్ అయితే ఉంది. సో నేనైతే మా ఊరికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా మళ్ళీ ఇంటి దగ్గర ఇంత బువ్వ తిని మళ్ళీ అట్నున్నట్టు వాళ్ళకి ఫోన్ చేసి ఏ టైంకి రమ్మంటారో కనుక్కొని ఆ టైంకి అయితే హైదరాబాద్కి అయితే బయలుదేరిపోతాను. సో హైదరాబాద్ నాకు తెలిసి రేపు మధ్యాహ్నం వరకు అయితే రీచ్ అయిపోద్ది బండి. రేపు మధ్యాహ్నం అయినా రేపు సాయంత్రం వరకు అయినా బండి అయితే రీచ్ అయిపోద్ది. ఎందుకంటే కొత్త బండి కదా, ఎక్కువ స్పీడ్ అయితే దోలట్లేదు, మంచిగా మైలేజ్ వచ్చే విధంగానైతే బండి అయితే తోలుకుంటూ వస్తున్నా. అందుకనే మన జర్నీ కొంచెం లేట్గా అయితే సాగుతుంది అనమాట. సో ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.